రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళయ్యారా, వాళ్ళు వీళ్ళయ్యారో తెలియదు కానీ arvind kejriwal ఎవరైతే ఉన్నారో ఆయన చాలా నీతివంతమైనటువంటి రాజకీయం చేస్తామని ఒక దశాబ్దన్నర పాటు చాలా మంచి ఆలోచనలతో బయటకు వచ్చారని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. అంటే ఎక్కడ అవినీతికి సంబంధించినటువంటి మరకలు లేకుండా, అలాంటి నాయకులు లేకుండా నిజంగా ఒక రాజకీయం చేయటం ఎంత కష్టమో ఈరోజు అర్థమవుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. నిజంగా అసలు రాజకీయం ఎలా చేయాలి, ఎలా ఎవరు చేసే ఎలా చేయకూడదు అన్నదానికి ఒక ఉదాహరణ చూపిస్తాను. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, అక్కడ క్రేజీవాల్ గారు, చాలా ఇద్దరు కూడా చాలా మంచి ఆలోచనలతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, అక్కడ ఆయన ఢిల్లీలో మొదలుపెట్టారు. కానీ అక్కడ ఆయన ఏం జరిగింది, ఇక్కడికి ఈయన ఏం జరిగింది అనేది ఒకసారి మీకు చెప్తాను. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా చిన్న క్లారిఫై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూడాల్సింది, క్రేజీవాల్ గారు అనే వ్యక్తి ఒక సామాన్యుడిగా వచ్చి చాలా మంచి ఆలోచనలతో వచ్చి ప్రజలకు మంచి చేద్దాం అని చెప్పి ప్రజలకు వచ్చి ఓటు వేయించుకుని గెలిచి సీఎం అయ్యి ప్రజలకు గత ప్రభుత్వాల కన్నా చాలా మంచి పనులే చేశారు అనుకోవాలి ఫస్ట్ టర్మ్ సీఎంగా అయినప్పుడు. కానీ సెకండ్ టర్మ్ అయినప్పుడు నేను మిగతా రాజకీయ నాయకులకి నాకు ఏమీ పెద్ద తేడా లేదు అనే ఒక విధంగా ఆయన రాజకీయాన్ని, ఆయనతో పాటు ఆయన ఉన్నటువంటి నాయకులను తయారు చేసుకున్నారా, చేసి అయిపోయారా అనేది మాత్రం తెలియట్లేదు. అవినీతి ఎక్కడున్నా సరే నా పార్టీ గుర్తు చీపురుతో నేను తుడిచేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి arvind kejriwal గారు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమైపోయింది? కనీసం ఆయన కూడా గెలవలేనటువంటి పరిస్థితి. ఆ పార్టీలో ఆ పార్టీకి సంబంధించినటువంటి బలమైనటువంటి కేడర్ కూడా గెలిపించుకోలేనటువంటి పరిస్థితికి ఆమ్ ఆద్మీ వెళ్ళిపోయింది. ఇక అంటే రాజకీయాల్లోకి వచ్చారు, డబ్బు రుచి మరిగారు, అవినీతికి అలవాటు పడ్డారు. వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలుసుగా ఇంకా శేష్ మహల్ అనే ఒక బలమైనటువంటి ప్యాలెస్ని కట్టుకున్నారు. మిగతా నాయకుల్లాగే ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడు అయిపోయాడు, ఆయన కూడా ఒక పొలిటీషియన్ అయిపోయాడు. నే నాయకుడిగా మాత్రం ఫెయిల్యూర్ అయ్యాడు. ప్రజలకి ప్రజలకి న్యాయం చేయటంలో జీరో అయిపోయాడు. ఇకపోతే ఇక్కడ ఇక్కడ మనం చూడాల్సింది, పదేళ్ల పాటు పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఎక్కడ ఎలాంటి అవి ఆయనకి ఓటమి ఏమి కొత్త కాదు. ఆయన సినిమాల్లో కూడా చాలా ఓటములు చూశారు. కాకపోతే ఆ ఓటమి అంటే arvind kejriwal అనే వ్యక్తి తన బలమైన రాజకీయాన్ని చూపించాలని, ప్రజలకు మంచి చేయాలని వచ్చినటువంటి వ్యక్తిని వేరే వ్యక్తులు మార్చారా, ఎవరు మార్చారు, ఏం జరిగిందనేది తెలియదు. కానీ నిజంగా అంటే ఆయన అలా మారిపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఆయనకే తెలియాలి. డబ్బులకు రుచి మరిగారా, అవినీతికి ఆనందపడుతూ ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకున్నారా, మిగతా రాజకీయ నాయకుల్లాగే మనము ఉండాల్సిందే అని ఆయన ఆయన తెలుసుకోవాల్సి వచ్చిందా అనేది తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి ఎక్కడ ఎప్పుడూ కూడా ఒక ఉన్న పార్టీని ఏదో ఒక రకంగా మిగతా వాళ్ళలాగా మిగతా సాంప్రదాయ పార్టీలాగా మనం వెళ్ళిపోవాలని అనుకోలే. వచ్చారు, పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత కూడా ఎవరిని పడితే వాళ్ళని తీసుకోకుండా ఒక కొత్త వ్యక్తులకి అవకాశాలు ఎక్కువగా ఇచ్చి వాళ్ళనే ఎక్కువగా చేర్చుకుని మంచి వ్యక్తులు ఎక్కడుంటే వాళ్ళని వెతికి తీసుకువచ్చి ముఖ్యంగా ప్రజల కోసం నిలబడి పోరాడగలిగి ఓపిక ఉండగలిగేటువంటి నాయకుల్ని తయారు చేసుకుని ఎలక్షన్స్కి వెళ్ళి గెలిచి ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు శేష్మహల్ ఆయన కట్టుకున్నాడు, లేదంటే ఆయన మా ఆయన ఇంకో మంత్రిగా అవినీతి చేశాడు, ఆయన సీఎంగా దిగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అరెస్ట్ అయ్యారు, లోపలికి వెళ్ళాడు. ఆయనతో పాటు ఆయన మిగతా మంత్రివర్గ సభ్యులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అవినీతి మరకలు అంటుకుని లోపలికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఆయన తీసుకొచ్చుకున్నారు. అంటే పార్టీలు పెట్టడం వేరు, నిజాయితీగా ప్రజల కోసం నిలబడటం వేరు. ఫస్ట్లో ఏదో చేశారు, ప్రజలు మిగతా పార్టీల కన్నా కొంచెం బెటర్గానే చేశారు, ఆ పార్టీ గుర్తించారు, రెండోసారి అధికారాన్ని కూడా ఇచ్చారు. కానీ దీన్ని దాన్ని వాళ్ళు అవినీతికి చేసుకోవడానికి ఉపయోగించుకోవడం అనేది ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్కి, ఆమ్ ఆద్మీ పార్టీకి చాలా పెద్ద దెబ్బే అనాలి. నిజంగా అంటే ఒక ఎన్నో దశాబ్దాలు ఢిల్లీని ఏకచక్రాధిపత్యంగా ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నామ రూపాలు లేకుండా, కనీసం డిపాజిట్లు కూడా లేకుండా, ఒక్క స్థానంలో కూడా పోటీ కూడా ఇవ్వలేని పరిస్థితికి, ఒక్క స్థానం గెలవలేనటువంటి పరిస్థితికి కాంగ్రెస్ దిగజారిపోయిందన్న వాళ్ళ అవినీతి మరకలే అని అనుకోవచ్చు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో చాలామంది కొన్ని కోట్ల రూపాయలు చెక్కులు, డీడీలు పంపించి ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చి బిజినెస్ మ్యాన్లు మాకు ఇది సపోర్ట్ చేయండి, మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఇది కావాలి అని చెప్తే విసిరి అవతల పడేశారు. ఎలక్షన్స్ ముందు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కూడా పార్టీ ఆఫీస్కి కొన్ని లక్షల కోట్ల రూపాయల చెక్కులు ఆయన దగ్గరికి వచ్చి, సార్ మాకు టికెట్లు కావాలి, మేము మీ పార్టీకి ఇంత ఫండ్ ఇస్తాము అని చెప్పి డీడీలు చెక్కులు పంపిస్తే బయటకు వేసేయండి, ఎవడిచ్చాడు ఆడికి ఇసిరాడు మొహాన కొట్టండి అని చెప్పి చాలా సీరియస్గా చెప్పారట పవన్ కళ్యాణ్ గారు. ఇది ఆయన నిజాయితీ. ఆయనకి అవకాశం ఉన్న పార్టీ గెలుస్తుందని తెలిసినా ఎంతోమంది వస్తున్నా ఎక్కడా చేర్చుకోలే. ఉన్నటువంటి వ్యక్తులు మంచి వాళ్ళనే చూద్దాం, వాళ్ళకే అవకాశాలు ఇద్దాం. ఎవరైతే కొత్తగా రాజకీయాలు చేయాలని నిలబడాలని ప్రజల కోసం వేచి చూస్తూ ఆ కొంత ఓపికగా ప్రజల కోసం ఆ మాటలు అన్న అనిపించుకున్న భరిస్తున్నారో వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తడ తాడేపల్లి ప్యాలెస్ ఎలా అయిపోయిందో మనం చూసాం. ఆయన చుట్టూ మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికి ప్రజలు కష్టపడి చెమటోడ్చి కూలి పనులు చేసుకుని కూలీ నాలీ చేసుకున్నటువంటి వ్యక్తులు పప్పుల ద్వారా ఉప్పుల ద్వారా వచ్చి ట్యాక్సులు కట్టి ఆ ద్వారా ఈయనకు వస్తే వాటితో ఈయన జల్సాలు చేసుకుని తాడేపల్లి ప్యాలెస్లు, బెంగళూరు ప్యాలెస్లు, లేదంటే ఋషికొండ ప్యాలెస్ని ప్రజాధనంతో కట్టి కూర్చునే బాత్రూమ్ బాత్రూమ్కి వెళ్ళే దాన్ని కూడా కొన్ని లక్షల రూపాయల ప్రజల కష్టంతో కట్టుకున్నటువంటి బాత్రూంలో కూడా మనం చూసాం. ఎవడి సొమ్మనిది ఇవి చేస్తున్నారు? ఎగ్ పఫ్ఫుల్లా తినేసి ఇంట్లో కూర్చుని కనీసం ఫర్నిచరు, పక్కన ఉన్నటువంటి క్యాంప్ ఆఫీసులు అన్నీ కూడా ప్రజాధనంతో ప్రభుత్వ సొమ్ముతో కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్క అధికారం రాగానే ఆయనదే మొత్తం అన్నట్టుగా స్వాహా చేసేద్దాం, దోచుకుందాం, దాచేసుకుందాం, మనదే రాజ్యం అన్నట్టుగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక పక్క. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రను తిరగరాస్తూ ఇప్పటి వరకు ఎవరు ఏ మంత్రి చేయలేనటువంటి పనులను ఒక్క ఆరు నుంచి ఎనిమిది నెలల కాలంలోనే శంకుస్థాపనలో లేదంటే ఇంకొకటో ప్రారంభోత్సవాలో కాదు పూర్తి చేసి చూపించినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారిది.